Hi viewers, welcome to Savithrigari Vantalu. Good morning. నేను ఇంతకుముందు వీడియోలలో విష్ణు సహస్రనామం గురించి చెప్పి ఎందుకు మనం చదవాలనే చెప్పాను, దాని ఇంపార్టెన్స్. తర్వాత ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలకి ఒక్కొక్క పాదానికి ఏ శ్లోకం అనేది చెప్పుకుంటూ వస్తున్నాం. అశ్విని అయిపోయింది, భరణి అయిపోయింది, కృత్తిక అయిపోయింది, రోహిణి అయిపోయింది. ఇప్పుడు ఇవాళ మృగశిర నక్షత్రానికి 4 పాదాలకి 4 శ్లోకాలు చెప్తున్నాను. ఇవాళ ఉపేంద్రో వామన ప్రాంసు అమోఘర్ శుచిరూర్జిత అతీంద్ర సంగ్రహ సర్గో ధృతాత్మా నియమో యమః. ఇది మొదటి పాదానికి. రెండో పాదానికి, మృగశిర రెండో పాదానికి వేద్యో వైద్య సదాయోగి వీరః మాధవో మధుః అతీంద్రయో మహామాయో మహోత్సాహో మహాబలః. ఇది రెండో పాదం. మూడో పాదానికి మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః అనిర్దేశ వపు శ్రీమాన్ మేయాత్మా మహాధిదృ. ఇది మూడో పాదం. నాలుగో పాదం మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాంగతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతి. ఇక్కడికి 20 శ్లోకాలు అయిపోయినాయమ్మా మనకి విష్ణు సహస్రనామంలోది. 5 నక్షత్రాలకు అయిపోయినాయి. 5 4 20. ఓకే.